అనంతపురం నగరంలోని urban bank chairman JL Muralidhar, bank డైరెక్టర్ల ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు నాలుగో రోజు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాజీ మేయర్ మదమంచి స్వరూప, జడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ హాజరై అమ్మవారి దర్శనం చేసుకుని సాంస్కృతిక కార్యక్రమాలను ఆస్వాదించారు. వారిని బ్యాంకు తరఫున ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ అర్బన్ బ్యాంక్ అందిస్తున్న సేవలను కొనియాడారు. అనంతరం చైర్మన్ జేఎల్ మురళి మాట్లాడుతూ, గతంలో అర్బన్ బ్యాంకులో కీలక పాత్ర పోషించిన CEO Sriramulu, deputy CEO Dinakar Babu, మేనేజర్ లోక్నాథ్లను ఘనంగా సన్మానించారు.
ఈయన కూడా 40 సంవత్సరాలు పనిచేశాడు. ఒక
వారి సేవలు బ్యాంకు అభివృద్ధికి అమూల్యమని తెలిపారు. అర్బన్ బ్యాంక్ ఇప్పటికే కార్పొరేట్ బ్యాంకులకు పోటీగా నిలుస్తూ కోట్ల రూపాయల టర్నోవర్ సాధిస్తోందని గర్వంగా తెలియజేశారు. ఈ సందర్భంగా చిన్నారులు, కళాకారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను అలరించగా, వారిని ప్రత్యేకంగా సన్మానించారు. బ్యాంకు సిబ్బంది కూడా ఈ ఉత్సవాల్లో చురుకుగా పాల్గొన్నారు.
స్వరూప గారు మొదటిసారి 2005లో కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. కార్పొరేటర్గా ఈమె ఎన్నికైనప్పుడు నేను ఆపోజిట్ పార్టీ, ఆమె తెలుగుదేశం పార్టీ. 2005 నుంచి 2010 వరకు కార్పొరేటర్గా పనిచేసింది. ఆ తర్వాత ఈ అనంతపురం పట్టణానికి 2014లో తొలి మహిళా మేయర్గా ఎన్నికైనటువంటి వ్యక్తి మన స్వరూప గారు. ఈమె పిలిస్తే పలుకుతుంది అందరికీ కూడా. ఏదైనా మంచి చేయాలనే తపన కలిగినటువంటి స్వరూప గారు ఈరోజు పిలవగానే అర్బన్ బ్యాంకుకు రావడం, మన అమ్మవారి ఆశీస్సుల్ని ఆమె పొందడం నిజంగా మనందరి అదృష్టమని నేను కోరుకుంటున్నా. భవిష్యత్తులో ఈమె ఇంకా ఎంతో ఎత్తుకెదగాల, ఎన్నో పదవులు పొందాలా అని కూడా అర్బన్ బ్యాంక్ పాలకవర్గం తరపున, అర్బన్ బ్యాంక్ ఉద్యోగుల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా స్వరూప గారిని కోరుతున్నాను.
ఈరోజు అర్బన్ బ్యాంక్ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో గత 3 సంవత్సరాల నుంచి ఈ ఉత్సవాలు జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా జేఎల్ మురళి అన్న గారు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. దాంతోపాటు మరియు కృష్ణకుమార్ అన్న, ఇక్కడ అందరూ పేరు పేరున ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ, డైరెక్టర్లు అందరూ, ఇక్కడ సిబ్బంది అందరూ ఇన్వైట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా వారికి అభినందనలు. ఈరోజు కాత్యాయని అంటే రకరకాలుగా అమ్మవారిని కొలుచుకుంటాము. ఆ రూపంలో ఈరోజు నేను దర్శనం చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా ఈ టౌన్ బ్యాంకు గతంలో మనం చూసాము, గతం కన్నా మిన్నగా ఈరోజు అన్ని స్థానంలో ముందున్న విధంగా మన అర్బన్ బ్యాంక్ ముందుంది. అందులో మనకు తెలుసు, మనకు తెలిసిన విధంగా ఈరోజు అనంతపురం నగరంలో ఎక్కడ చూసినా చర్చ చేసుకునే పరిస్థితి. గతంలో అర్బన్ బ్యాంక్ అంటే ఎవరికి లేని పరిస్థితి, అంటే ఎవరికి తెలియదు. ఈరోజు అర్బన్ బ్యాంక్ అంటే అందరికి తెలుసు. అందరికి తెలిసిందంటే అది తెలవడం అంటే అది జేఎల్ మురళి అన్న ద్వారానే అందరికీ తెలుసు. ఈరోజు మనం కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ గతంలో చాలా అంటే లోటు బడ్జెట్లో అంటే చాలా డిప్రెషన్లో ఉండే పరిస్థితి మనం చూసాం. ఈరోజు అర్బన్ బ్యాంకు మనము బడ్జెట్ కాదు, ప్రతి విషయంలో కూడా నెంబర్ 1 స్థానంలో ఉంది. రాబోయే పరిస్థితుల్లో కూడా మరింతగా ముందుకు సాగాలని ఈ విధంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాబోయే పరిస్థితుల్లో మనము దసరా పండగ సందర్భంగా ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అర్బన్ బ్యాంకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you అన్న. అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళలకు, అన్నలకు అందరికీ కూడా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన టౌన్ బ్యాంక్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము కూడా అంగరంగ వైభవంగా కూడా, అంటే ఒక సంవత్సరం నుంచి ఇంకొక సంవత్సరం, అంటే ప్రతి సంవత్సరము కూడా ఒక డిఫరెంట్గా కూడా ఈ దేవి శరన్న నవరాత్రులు చేస్తూ, అందులో ప్రజాప్రతినిధుల్ని ఇన్వాల్వ్ చేస్తూ, ప్రజల్ని మమేకం చేస్తూ కూడా సరికొత్తగా కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే బ్యాంక్ యూనిట్ సభ్యులందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అలాగే మన అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని కూడా మనసారా కోరుకుంటూ అందరికీ కూడా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. ఈ అర్బన్ బ్యాంక్ అనే దీని గురించి, వీళ్ళ ముగ్గురు గురించి ఒక నిమిషం చెప్పాలనుకున్నా. 2015 సంవత్సరం అంటే 10 సంవత్సరాల క్రితం ఈ అర్బన్ బ్యాంక్ అనేది అప్పుడు టౌన్ బ్యాంక్ అని పిలువబడేది. మరి అలాంటి పరిస్థితుల్లో కేవలం 5 కోట్ల రూపాయల డిపాజిట్లు నాడు ఉండేటివి. 5 కోట్లు మాత్రమే ఆ రోజు డిపాజిట్లు. ఈ బ్యాంకు ఉంటుందో పోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంది ఆ రోజు బ్యాంక్ ఇది. 100 సంవత్సరాల బ్యాంకు పతనావస్థకి పోయే పరిస్థితుల్లో ఈ బ్యాంకుని ఏ విధంగానైనా నిలబెట్టాలా, ఈ బ్యాంకును ముందుకు తీసుకుపోవాలా అని ఈ ముగ్గురితో పాటు ప్రజెంట్ ఉన్నటువంటి సిఇఓ భాస్కర్, వీళ్ళు నలుగురు నడుం కట్టారు, నడుం బిగించారు. అప్పుడు ఉన్నటువంటి దుర్మార్గాలకు, దుష్టులకు వ్యతిరేకంగా వీళ్ళు ఒక ఉద్యమం చేశారు. మరి ఆ ఉద్యమంలో సక్సెస్ అయ్యారు. చివరగా ఆ రోజు వీరి పోరాట ఫలితంతో 2015లో నేను ఈ బ్యాంకుకు చైర్మన్గా ఎన్నికయ్యా. చైర్మన్గా ఎన్నికైతే ఒక పిల్లాడు, వీళ్ళ వయసు చూస్తే దాదాపు 60 సంవత్సరాలు, వీళ్ళ కొడుకు ఉన్నటువంటి వయసు కూడా ఆ రోజు నాకు లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ బ్యాంకుని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలా, దీనికోసం ఏం చేశారు అనేది ఈరోజు కళ్ళకు కట్టినట్టు. ఇక్కడ ఒక పాత భవనం ఉండేది. మరి ఈరోజు సర్వాంగ సుందరంగా 4 అంతస్తుల ఒక భవనాన్ని ఏర్పాటు చేశాం. మా బ్యాంకు బ్రాంచులు ఉన్నట్టు ఎస్బీఐవి కానీ, కెనరా బ్యాంకు కానీ, యాక్సిస్ బ్యాంకు కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంకు కానీ ఏవి కూడా ఉండవు, అంత బాగా ఉంటాయి. ఈ బ్యాంకు ఈరోజు దాదాపు 150 కోట్ల రూపాయల డిపాజిట్లను కలిగి ఉంది అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. అనేకమైనటువంటి బ్యాంకులన్నీ కూడా మా బ్యాంకు చుట్టూ తిరుగుతుంటాయి, మాకు డిపాజిట్లు పెట్టండి అని. మామూలుగా ఎస్బీఐ అంటే పెద్ద బ్యాంక్, ఆ ఎస్బీఐ బ్యాంకు వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తారు, అన్నా మాకేమైనా డిపాజిట్లు పెట్టండి అన్నా అని. మన పక్కనే ఉంది ఒక సెంట్రల్ బ్యాంక్, వాళ్ళు మనందరికీ కూడా జిల్లా బ్యాంక్ అది, వాళ్ళు కూడా మన దగ్గరకు వస్తారు. యాక్సిస్ బ్యాంక్ వస్తారు, ఐసిఐసిఐ బ్యాంక్ వస్తారు. ఇంతగా ఎదిగినటువంటి బ్యాంకు, దీనికి ప్రధాన కారణం వీళ్ళంతా కూడా. ఆ రోజు సీఈఓగా పనిచేసినటువంటి శ్రీరాములు, మరి డిప్యూటీ సీఈఓగా దినకర్ బాబు గారు, మేనేజర్గా లోకనాథ్ గారు, ఇప్పుడు ప్రజెంట్ సీఈఓగా ఉన్నటువంటి భాస్కర్ గారు, వీరి యొక్క కృషి చాలా అసామాన్యమైనది. మరి ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళని ఏ విధంగానైనా సన్మానించాలా అంటే మాకు టైం దొరకలే. మాకు టైం దొరికినా వీళ్ళు దొరికే వాళ్ళు కాదు ముగ్గురు కూడా. మీరు ఖచ్చితంగా రావాలా, ఒక చిన్న పని ఉంది అని పిలిపించా ఈరోజు, లేకుంటే ఈరోజు కూడా దొరికే వాళ్ళు కాదు. ఈరోజు ఇంత కార్యక్రమం చేసుకుంటున్నామంటే వీళ్ళందరి యొక్క గొప్పతనం కాబట్టి ఇది ఒకసారి అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. మరి.
సిగ్గెందుకు రారమ్మని పిలిచెను రాజా, ప్రేముంటే చెప్పే రాజా, లోపల ఎందుకు దాచావు మాధవా? సరసాలే సాగే వేళ, సన్యాసం కుదరదు బాల, సందట్లో సందేహాలు సరికాదురా. రంగేలిలో సరదాలు చేసి, బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు.
కృష్ణయ్య ముట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది. కృష్ణయ్య ముట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది.
Thank you so much. మా అర్బన్ బ్యాంక్ తరఫున పిల్లలకి ఎప్పుడు
మన మురళీ సార్ గారికి, సార్ మురళీ సార్ ఎక్కడున్నా thank you sir, మీకు ప్రతిసారి మాకు అవకాశం ఇస్తున్నారు, అందుకే thank you so much sir. Sir Murali sir, sir thank you sir.
వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, వేప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరే, జోరు ఊగాల.
స్వరూపం ఈరోజు శ్రీ కాత్యాయని దేవి అలంకారం. సో అలాంటి కాత్యాయని దేవి అందరినీ కరుణించే మంచి మహాతల్లి అని మనకు తెలుస్తుంది. సో అలాంటిది ఈరోజు పూజలు చేసిన వాళ్ళు, మా కోసం కల్చరల్ యాక్టివిటీస్ చేసిన దేవతలకు కూడా అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి రాకతో ఈరోజు యొక్క కార్యక్రమాన్ని ఎంతో తేజోదీప్యమానంగా చేయగలిగాం. అలాగే ఈరోజు కాత్యాయని అమ్మవారి మహిమతో అనంతపురానికి ఇద్దరు మహిళలు గొప్ప స్థాయిలో ఉన్నటువంటి మాజీ మేయర్ గారు అలాగే జెడ్పీ చైర్పర్సన్ గారు రావడం. సో ఈరోజు అమ్మవారి పూజకు నిజంగా మహిళకు ఇస్తున్నటువంటి ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి బాగా తెలిసిందే. అలాంటిది మా అర్బన్ బ్యాంక్ ద్వారా ఎంతోమందికి అన్ని విధాల లేడీస్కి ప్రత్యేకమైన స్కీమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో మీరు పెట్టుబడి కూడా లేడీస్కి సపరేట్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. సో అలాంటి ఎన్నో ఇక్కడ గమనించి మీరు అకౌంట్స్ ఓపెన్ చేసుకోండి. మీ అందరికి కూడా ఈరోజు అందుబాటు ధరల్లో అన్ని విధాలా మీ అందరికీ తోడుగా ఉంటుంది మా అర్బన్ బ్యాంక్.